త్వరలోనే పరిగి నియోజకవర్గంలో నలభై కోట్ల రూపాయలతో అంతర్గత రోడ్ల పనులు ప్రారంభించడం జరుగుతుందని పరిగి ఎమ్మెల్యే డీసీసీ అధ్యక్షులు టి రామ్మోహన్ రెడ్డి అన్నారు. పరిగి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గ్రామంలో మున్సిపల్ కేంద్రంలో రోడ్లు అధ్వానంగా కొన్ని ఉన్నాయని, వాటన్నింటినీ తొందరలోనే పనులు ప్రారంభం చేయడం జరుగుతుందని, గతంలో ఇరవై కోట్లు, ఇప్పుడు ఒక ఇరవై కోట్లు, మొత్తం నలభై కోట్ల రూపాయలతో పనులు పదిహేను రోజుల్లో ప్రారంభం చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు. పరిగి ఆత్మ కమిటీ చైర్మన్ కక్కులూరు శ్రీనివాసరెడ్డి, డీసీసీ ఉపాధ్యక్షులు Lalakrishna Prasad, Parigi market committee vice chairman Syed Ayub, Parigi పట్టణ అధ్యక్షుడు ఎర్రగడ్డపల్లి కృష్ణ ఉన్నారు.
అనునిత్యం పరిగి నియోజకవర్గ అభివృద్ధి గురించి పరితపించే నాకు ఇంకొక ఇరవై కోట్ల రూపాయల శాంక్షన్ ఆర్డర్ తీసుకొని పరిగి గడ్డ మీద మళ్ళొకసారి వచ్చి మీతో ప్రెస్ మీట్ లోపల పత్రికా మిత్రులతో కలవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన పరిగి నియోజకవర్గానికి ఈ ఇరవై కోట్లతో పాటు గతం లోపల కూడా మీకు అందరికి తెలుసు, ఇరవై ఐదు కోట్లకు సంబంధించింది మున్సిపల్ పరిపాలనా భవనంతో సహా పలు వర్క్స్కి మేము ఆల్రెడీ ప్రతిపాదనలు పంపించి దాన్ని కూడా టెండర్స్ పిలిపించడం జరిగింది. తొందరలోనే వారం పదిహేను రోజుల పరిగి పట్టణంలో చాలా రోడ్స్, ముఖ్యంగా వర్షాలు పడి కూడా కొన్ని ఖరాబ్ అయినాయి, కొన్ని రోడ్లు కొత్తగా వేయాల్సినవి ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఒక వారం పదిహేను రోజుల ఆల్రెడీ ఇవి శాంక్షన్ అయినాయి, కానీ కొన్ని మార్పులు చేర్పులు ఉండే అవన్నీ కూడా చేసి వర్కే స్టార్ట్ చేస్తాం. పది పదిహేను రోజుల మన నియోజకవర్గం లోపల దీనికి సంబంధించినటువంటి వర్క్స్ అంటే ఇరవై ఐదు ప్లస్ ఇరవై నలభై ఐదు కోట్ల రూపాయలతో మన పరిగి మున్సిపల్ లిమిట్లోనే ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయన్న విషయాన్ని కూడా అందరికీ తెలియజేస్తూ, ఇదే కాకుండా మన డ్రింకింగ్ వాటర్కి సంబంధించింది కూడా అదనంగా మనం పదహారు కోట్ల రూపాయలు అంటే నలభై ఐదు పదహారు అరవై ఒక్క కోట్ల రూపాయలు అరవై ఒక్క కోట్ల రూపాయలు పదహారు కోట్ల రూపాయల డ్రింకింగ్ వాటర్ అది ఎన్సీసీ వాళ్ళు మీకు తెలుసు, మన తహసీల్ ఆఫీస్ వెనకాల, అదేవిధంగా అక్కడ మన టీచర్స్ కాలనీ బ్యాక్ సైడు, మళ్ళీ ఇంకోటి తిరుమల వెంచర్ దగ్గర కూడా ట్యాంక్స్ అన్ని కూడా నిర్మాణంలో ఉన్నాయి, మీరందరూ కూడా చూస్తున్నారు. ఇవి అన్నీ కూడా ఈ విధంగా ఈ యొక్క నలభై ఐదు కాకుండా పదహారు కోట్లు అంటే యాభై ఐదు మళ్ళీ అరవై ఒక్క కోట్ల రూపాయలు అరవై ఒక్క కోట్ల రూపాయలు కేవలం పరిగి మున్సిపాలిటీలోనే ఈ యొక్క డ్రింకింగ్ వాటర్ కావచ్చు, రోడ్లు కావచ్చు. అదేవిధంగా మొన్ననే ఉప ముఖ్యమంత్రి గారు వచ్చి యువత గురించి వ్యాయామం చేస్తేనే యువత ఆరోగ్య ఎస్టిమేట్స్ తయారు చేశారు. దగ్గర దగ్గర ఒక పది కోట్ల రూపాయలతోన ఈ యొక్క అర్బన్ పార్క్ అనేది హైదరాబాద్ సిటీలో ఎట్లయితే బర్డ్ పార్క్, డియర్ పార్క్, ఇలా చాలా పార్క్స్ ఉన్నాయి హైదరాబాద్ పరిసర ప్రాంతాల లోపల. అట్లాంటిదే మన దగ్గర కూడా ఒక మంచి అధునాతనమైనటువంటి పార్క్ పరిగి పట్టణంలోనే గతంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఒక్క పార్క్ అంటే ఒక్క పార్క్ ఎస్టాబ్లిష్ చేయలేదు, మీకు అందరూ కూడా తెలుసు.
ఒకటైనా పార్క్ ఉందా కృష్ణ పరిగిలో వాళ్ళు? ఒక్కటి ఒక్క పార్క్ కూడా వాళ్ళు కట్టలేదు. మేము నూట నలభై ఎకరాల నూట నలభై ఎకరాలది హెచ్ఎండిఏ పరిధి లోపల ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ల్యాండ్ లోపల ఈ యొక్క నూట నలభై ఎకరాల పార్క్ ఎవరైనా కుటుంబ సభ్యులతో పిల్ల పాపలతో వెళ్ళి సేద తీరాలంటే కూడా ఎక్కడ కూడా ఒక్కటి కూడా మన దగ్గర ఒక పార్క్ అనేది లేదు. దాన్ని నేనే స్వయంగా ఇనాగ్రేషన్ చేసి హెచ్ఎండిఏ అధికారులను తీసుకొచ్చి చాలాసార్లు అధికారులతో ఎస్టిమేట్స్ చేపించి పైకి పంపించిన ఎనీ టైం మనకు శాంక్షన్ రాగానే ఈ యొక్క అర్బన్ పార్క్ పరిగి కూడా డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది అన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఇదే కాకుండా మన ఏదైతే లక్నాపూర్ ఇప్పుడు వెళ్తున్నాం, అక్కడ చేపలు వదలడానికి అని చెప్పి అక్కడికి మన ఆనెం ఆంజనేయులు ఇక్కడ గంగపుత్ర సంఘం అధ్యక్షులు ఇక్కడే ఉన్నారు. వాళ్ళ సోదరుల గురించి నేను గతంలో అసెంబ్లీలో కూడా గొంతెత్తి మాట్లాడడం జరిగింది. ఏం పేరు మీ సోదరుడు? వెంకటేష్. అతను అకాల మరణం పొందడం జరిగింది. అతనికి రావాల్సినటువంటి నష్టపరిహారం గురించి మన తెలంగాణ శాసనసభలో కూడా ఆనెం కుటుంబ సభ్యుల పేరు తీసుకొని కూడా నేను శాసనసభలో మాట్లాడడం జరిగిందన్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, అక్కడ tourism tourism development corporation world class రోడ్డుని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు శాంక్షన్ ఇచ్చినారు. ఆ రోడ్డు కూడా రీజనల్ రింగ్ రోడ్ వేరే నియోజకవర్గం నుంచి ఉంటే నేను ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఈ యొక్క హైబ్రిడ్ గ్రీన్ ఫీల్డ్ కొత్త రోడ్డుకు కనెక్షన్ చేయించినాను. కాబట్టి ఎవరైతే కర్ణాటక నుంచి, తాండూరు నుంచి, వికారాబాద్ నుంచి, సదాశివపేట నుంచి, కొడంగల్ నుంచి ప్రయాణం చేసుకుంటూ హైదరాబాద్ పోవాలంటే వాళ్ళు రంగాపూర్ నుంచి రైట్ సైడ్కి వెళ్ళిపోతే కేవలం నలభై నిమిషాల్లో Jawaharlal Nehru outer ring road పోయే విధంగా రూపకల్పన చేయడం జరిగింది. ఈ రీజనల్ రింగ్ రోడ్ అనేది సుమారు యాభై వేల కోట్లు, ఇరవై ఐదు వేల కోట్లు రోడ్డుకైతే ఇరవై ఐదు వేల కోట్లు ట్రైన్ సౌకర్యం కూడా ఈ చుట్టుముట్టు కూడా ఉంటుంది. ఈ యాభై వేల కోట్లు కూడా మన నియోజకవర్గానికి తీసుకొచ్చినందుకు చాలా పెద్ద ఎత్తున మన పరిగి నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈ యొక్క ఏదైతే గ్రీన్ ఫీల్డ్ రోడ్ రంగాపూర్ నుంచి అంటున్నామో దాన్ని మన యాబాజిగూడెం నుంచి కూడా శశిధర్ రెడ్డి గారు అప్పటి నుంచి ఇక్కడే ఉండే వాళ్ళ గ్రామ సరిహద్దుల నుంచి తీసుకొని, గూడూరు పక్క నుంచి తీసుకొని, మన జాఫర్పల్లి గూడూరు పక్క నుంచి తీసుకొని దాన్ని మన అక్కింపేట అంటే మన బొమ్మరాజ్పేట దగ్గర లగచర్ల ఇండస్ట్రియల్ ఏరియా ఎనిమిది వందల నుంచి వెయ్యి ఎకరాల భూమిని తీసుకొని అక్కడ పలు పరిశ్రమలు ఏవైతే పొల్యూషన్ లేని పరిశ్రమలు, మన ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి, మహిళలకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి అక్కడ పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ వస్తాయి. వాళ్ళు బస్సులు పెట్టి మన పరిగి నియోజకవర్గంలో ఉన్న